హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు munagaku curry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మనందరికీ తెలిసిందే, మునగాకులో ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. చాలామంది ఇదే చెప్తున్నారు, ఎక్కువగా మునగాకు తీసుకోండి, లేదంటే మునక్కాయలతో సూప్ చేసుకోండి, మునగాకు పౌడర్ తినండి, ఎలా అయినా సరే మనం మునగాకుని ఎక్కువగా తీసుకోండి అని చెప్తూ ఉన్నారు. కానీ ఎంతమంది చెప్పినా మనం మాత్రం టేస్టీగా ఉంటేనే కదా తింటాము. మన ఇంట్లో వాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా అది కొద్దిగా టేస్టీగా ఉంటేనే తింటాము, అది ఎంత హెల్దీ అయినా, అవునా? సో అంత మంచి హెల్దీ అయిన ఆకుకూరని ఈరోజు నేను చాలా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ మనం వీటిని శనగపప్పు కలిపి చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ మీరు తగినంత శనగపప్పు తీసుకొని మంచిగా కడిగేసుకొని నీళ్ళు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని కుక్కర్లో ఉడికించుకుందాం. అది ఉడుకుతూ ఉంటుంది, ఈలోపు మన కర్రీ కూడా రెడీ అయిపోతుంది. దాన్ని కుక్కర్లో పెట్టి రెడీగా ఉడికించుకుందాము. నెక్స్ట్ మనము మునగాకు అన్నాం కాబట్టి ఇలా మునగాకుని మనందరికీ తెలిసిందే, దాన్ని ఇలా ఆకు ఆకుగా తీసుకోండి. దాని కట్టెలు కాడలు అంతా విడదీసి మంచిగా ఇలా ఆకాకు ఒలుచుకొని శుభ్రంగా కడిగేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మన కర్రీ అనేది ఒక పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇక కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని కలిపేసుకొని కట్ చేసుకున్న మన మునగాకు వేసుకుందాము. చాలామందికి మునగాకు అంటే దాంట్లో ఉన్న పచ్చిదనం కాబట్టి కానివ్వండి, లేదంటే కొద్దిగా చేదు ఉంటుంది దానివల్ల కానివ్వండి ఇష్టపడత పడటం లేదు కదా. సో అందుకని మీరు ఇలా నూనెలో గనక ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే, నూనె వేసి చూసారు కదా, మూత పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు అలా ఉడికించుకుంటే దాంట్లోని పచ్చిదనం కానీ కొంచెం చేత్తనం కానీ అన్నీ పోతాయండి. దాని నుంచి కొంచెం టేస్ట్ అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు మునగాకు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు నూనెలో ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీనికి ఒక టమాటా, కొద్దిగా స్పైసీకి తగినంత కారము, మనము మునగాకు ఉడుకుతుంటేనే ఉప్పు వేసాం కదా, అది కూడా వేసి మంచిగా ఉడికించుకున్న తర్వాత ఈలోపు మన కుక్కర్ అనేది విజిల్ వచ్చేసింది, పప్పు ఉడికిపోయింది. ఆ పప్పు కూడా వేసేసుకోండి, నీళ్ళతో సహా వేసేయండి. వేసేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇప్పుడు మీకు ఉప్పు చెక్ చేసుకోండి, ఉప్పు సరిపోకుంటే ఇంకొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఉడికించుకుందాం. ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాము. ఇది కొంచెం ఎంత బాగా ఉడికితే మనకు ఆ పసరు అనేది లేకపోతే ఆ చేదు కానీ మునగాకులో కొద్దిగా ఎక్కువగా ఉంటుందండి, అందుకే కొంచెం మునగాకంటే ఇష్టపడరు కాబట్టి కొంచెం ఎక్కువగా ఉడికించుకుందాము. ఇలా ఉడికి కొంచెం ఒక రెండు నిమిషాలు పప్పు వేసి ఉడికిన తర్వాత కొద్దిగా నీళ్ళు వేసి ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకొని ఇందులో మన కొబ్బరి పొడి, నేను చాలాసార్లు వీడియోలో చూపించాను కొబ్బరి పొడి, ఆ కొబ్బరి పొడి ఒక రెండు స్పూన్లు, కొంచెం ధనియాల పొడి, అలాగే కొద్దిగా మిరియాల పొడి, ఇవన్నీ వేసుకొని ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకుందాము. ఈ మనకి ఇప్పుడు చాలా వర్షాలు పడుతున్నాయి కదా, కాబట్టి ఈ సీజన్కి తగ్గట్టుగా కూడా మనం కర్రీస్ చేసుకోవాలి. అంటే కొద్దిగా మిరియాల పొడి కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి మిరియాల పొడి తప్పకుండా వేసుకోండి. పిల్లలకి ఎక్కువగా జలుబులు దగ్గులు రాకుండా ఉంటాయి కాబట్టి కొద్దిగా మిరియాల పొడి, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, కొబ్బరి ఇవన్నీ వేసాను. ఇవన్నీ వేసి కలిపేసుకొని ఇంకొకే ఒక నిమిషం ఉడికించుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా కనుక చేసి పెట్టండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఇష్టంగా కూడా తింటారు. ఇంకా అసలు ఇది మునగాకు అని అస్సలు అంటే అస్సలు గుర్తుపట్టరండి. చాలా టేస్టీగా ఉంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. మీరు ఈ శనగపప్పుకు కాంబినేషన్గా మీరు ఈ శనగపప్పు మేము వేసుకోలేము అనుకున్న వాళ్ళు పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. సో ఏదైనా ఎట్లయినా చేయండి, కానీ టేస్టీగా చేస్తే తప్పకుండా తింటారు. అది టేస్టీగా చేయడం మన చేతుల్లోనే ఉంది కాబట్టి తప్పకుండా ఇలా టేస్టీగా చేసి పెడితే ఇంట్లో వాళ్ళైనా పిల్లలైనా హ్యాపీగా ఇష్టంగా తింటారు. ఇంకెందుకంటే ఆలస్యం, ఇలా చేసి పెట్టండి. అన్నంకి కానీ చపాతీకి దేని కాంబినేషన్ అయినా చాలా అంటే చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీసు చాలా అంటే చాలా నా ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి.